ఇంకా ప్రత్యేక హోదా అంశం ఎవరికైనా గుర్తుందా? ఇంకా మోడీ వస్తే ప్రత్యేక హోదా అడగాలి అనే ఆలోచన ఏ రాజకీయ పార్టీకైనా ఉందా? అసలు అది ఉందా? అసలు ప్రత్యేక హోదా అనే కాన్సెప్ట్ ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఒకప్పుడు మేము అధికారంలోకి వస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తారని జగన్మోహన్ రెడ్డి హైలై ఐదేళ్లు సైలెంట్గా ఉండిపోయారు. తర్వాత ఆ ప్రత్యేక హోదా అంశం గురించి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా సైలెంట్ అయిపోయింది. వీళ్ళైతే ముందు నుంచి ప్యాకేజ్ ప్యాకేజ్ అంటున్నారు, అది కూడా అయిపోయింది. అయితే తాజాగా కాంగ్రెస్ సీనియర్ సీనియర్ నేత జైరాం రమేష్ ఆ అంశాన్ని అయితే ఇప్పుడు లేవనెత్తారు. ఎందుకంటే ఆయన అమరావతికి వచ్చారు కాబట్టి మోడీ, అది కూడా రెండోసారి శంకుస్థాపన చేశారు కాబట్టి, పునఃప్రారంభించారు కాబట్టి పనులకు సంబంధించి ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని తిరుపతిలో ఇచ్చిన హామీ ఏమైంది అంటూ కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ప్రధాని నరేంద్ర మోడీని ప్రశ్నించారు. అమరావతి పనుల పునఃప్రారంభోత్సవంలో ఆయన వచ్చిన నేపథ్యంలో ఎక్స్ వేదికగా మోడీపై జైరాం ఈ ప్రశ్నలు సంధించారు. ప్రధానమంత్రి అమరావతిలో ఉన్నారు. అలాగే ఐఎన్సీ ఇండియా న్యాయపాత్ర దార్శనికతను కులగణన ప్రకటనతో అమలు చేయడం ప్రారంభించిన ఆయన దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనే వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తారా? మార్చి రెండు వేల పద్నాలుగులో పవిత్ర నగరమైన తిరుపతిలో ఆయన వాగ్దానం చేశారు. అంతేకాదు, Kadapa steel plant, Dugarajapatnam ఓడరేవు, కాకినాడ పెట్రో కాంప్లెక్స్, వ్యవసాయ విశ్వవిద్యాలయంతో సహా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని ఇతర చాలా హామీలు నెరవేరలేదు. పదేళ్ల పాటు వీటిపై ఆయన మోకాలడ్డారు, వాటిని నెరవేరుస్తారా అంటూ జైరాం నిలదీశారు. ఒక రకంగా ప్రత్యేక హోదా అనేది ముగిసిన అధ్యాయం అయిపోయింది. కానీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మోడీని దోషిని చేసి చూపించే ప్రయత్నంలో భాగంగా జైరాం రమేష్ ఈ ట్వీట్ చేశారు అనేది బీజేపీ నేతల